ఈరోజు ఈ గురజాడ అన్న పేరు ఈరోజు మా కుటుంబం అన్న ఇక్కడ అడుగు పెడుతున్నామన్న గత 3 దశాబ్దాల నుంచి 84, 4 దశాబ్దాల నుంచి సుమారుగా ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎంతో ప్రపంచంలో ఉన్నత స్థానాలకు వెళ్ళారు, రాష్ట్ర స్థాయికి వెళ్ళారు, దేశ స్థాయికి వెళ్ళారు. దీనికి అంతటికి మూల కారణం ఈ మహోన్నత మా గురువు గారు. ఆయన వేసిన విత్తనం ఈరోజు ఈవేళ దానికి నీరు పోసి అది మొక్కగా పెరిగి ఈవేళ చెట్టుగా మహావృక్షంగా తయారయ్యి ఆ వృక్షం తాలూకు ఫలాలన్నీ కూడా అందుతున్నాయంటే అది ఒక మా గురువుగారి తాలూకా చలవే అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఆయన ఎప్పుడూ కూడా ఒక మాట చెప్పేవాడు అక్కడ కూర్చుని. ఇప్పుడు మహాసూపం కింద ముందు అక్కడ వేప చెట్టు ఉండేది. ఆ వేప చెట్టు దగ్గర మా ఉభయలు కూర్చునేటప్పుడు ఒకటే చెప్పేవారు, స్వామినాయుడు ఎవరు ఏం చెప్పినా వినొద్దు, దీని అభ్యున్నతికి నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా పర్వాలేదు.